నిర్గమకాండం 13వ అధ్యాయం 18వ వచనం. సేవించడానికని బయలుదేరిన వాళ్ళు యుద్ధానికన్నట్లు బయలుదేరారు. యుద్ధ సన్నద్ధులై వారు యుద్ధం చేయడానికి బయలుదేరినట్లు బయలుదేరారట. దేవుణ్ణి సేవించడానికి బయలుదేరాం అనే భావన మర్చిపోయి యుద్ధ సన్నద్ధులై అంటే వారి భావన ఏమిటి? దారిలో ఎవరైనా ఎదురొస్తారేమో, ప్రతికూలతలు ఎదురొస్తాయేమో, శత్రువు ఎదురొస్తాడేమో, దాని విషయంలో ప్రణాళిక ఉంది వాళ్ళకి, దాని విషయంలో సిద్ధపడ్డారు. దేవుడు రమ్మన్నప్పుడు బయలుదేరితే కార్యాలన్నీ ఎవరు చేయాలా? దేవుడు చేస్తాడు. నువ్వెందుకు యుద్ధం చేయాలా? నువ్వెందుకు యుద్ధానికి సిద్ధపడాలా? దేవుడి మీద వారికి నమ్మకం లేదు. ఏమో ఆయన తీసుకెళ్తాడో లేదో, మధ్యలో వదిలేస్తే మనం పోరాడాలా, మనం యుద్ధం చేయాలా, మనం జయించాలా, మనం ఓడించాలా అనే దృక్పథంతో వారు బయలుదేరినట్లుగా ఈ భాగం మనకు వివరిస్తుంది. వారు ఎందుకు యుద్ధ సన్నద్ధులు అయ్యారంటే యుద్ధశూరుడైన దేవుడు ఆదుకుంటాడన్న దృక్పథం, నమ్మకం వాళ్ళకి లేదు. వాళ్ళ స్వబుద్ధి, వాళ్ళ ఆలోచన, మనం అరణ్యంలోకి వెళ్తున్నాం, కనాను చేరాలంటే యుద్ధాలు చేసుకుంటే వెళ్ళాలా. దేవుడు అనుకుంటే శత్రువుని దరి రాకుండానే చేయగలడు. దేవుడికి మహిమ కలుగునుగాక. యుద్ధం ఎవరు చేయాలా? ఆయన చేయాలి. యుద్ధం అయింది. కానీ ఇశ్రాయేలీల జబ్బుకు కారణం ఏంటంటే తమ మీద వారికే నమ్మకం పెంచుకున్నారు. మనకు వీరులు ఉన్నారు, 6 లక్షల కాల్బలం ఉంది, మనం అందరూ సిద్ధపడండిరా, మీరు కత్తులు పట్టుకోండి, మీరు డోళ్ళు పట్టుకోండి, యుద్ధ సన్నద్ధులు అవ్వండి, మనం వెళ్దాం అనుకుని బయలుదేరితే దేవుడు వాళ్ళని చూసి నవ్వుకున్నాడట. నేను కదా వీళ్ళని నడిపించాలి, నేను కదా వాళ్ళ పట్ల యుద్ధం చేయాలి, నేను కదా వాళ్ళ పక్షంగా పోరాటం చేయవలసింది, వాళ్లకు వాళ్లే చేసుకుంటారా అని ఆయన నవ్వుకున్నాడట. కారణం ఏమిటంటే దేవుడి మీద వారికి నమ్మకం లేదు. దేవుడు యుద్ధం చేస్తాడని, దేవుడు నడిపిస్తాడని, చివరి వరకు కనాను వరకు చేయి పట్టుకొని దేవుడు నడిపిస్తాడని స్పృహను వారు కోల్పోయారు, ఆ నమ్మకాన్ని కోల్పోయారు. అందుకే వాళ్ళ స్వశక్తి మీద నడవాలనుకున్నారు, వారి సామర్థ్యంతో నడవాలనుకున్నారు. యుద్ధం చేసి జయిస్తూ, రాజ్యాలను జయిస్తూ ప్రయాణం చేయాలని వారు ఆలోచించారు. ఒకవేళ నిజంగా ఇశ్రాయేలు కనుక యుద్ధం చేస్తే ఎక్కడో ఒక చోట ఓడిపోయేవాళ్ళు. వాళ్ళకు ఆ దృక్పథం తెలియాలని నిర్గమకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఆ అద్భుతం ఏమిటి అంటే 6 లక్షల కాల్బలమున్న ఈ ఇశ్రాయేలీలు అమాలేకీయులతో యుద్ధం చేస్తూ ఉన్నారు.
ఆ యుద్ధంలో కత్తుల వాడి కంటే, బల్యాల వేగం కంటే, గుర్రముల శబ్దం కంటే, వారికి ఉన్న ఆయుధ సంపత్తి కంటే వాళ్లకు ఉపయోగపడింది ఏమిటంటే ఆయన వైపు చేతులెత్తడం. మోషే దేవుని వైపు చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచేవాళ్ళు, మోషే చేయి దించినప్పుడు అమాలేకీయులు గెలిచేవాళ్ళు. అంటే వీళ్ళ యుద్ధంలో వీళ్ళ పోరాటం కాదు, పోరాటం ఎవరిది? దేవుడిది. అందుకే కీర్తనాకారుడు 44వ కీర్తన 6-7 వచనాలలో ఆయన ఇలా చెప్తారు. ఇక్కడ దావీదు తన అనుభవాన్ని ఇలా చెప్పుకున్నాడు. నా కత్తి నా వింటే నన్ను రక్షించదు, నన్ను రక్షించేది నా ఆయుధాలు కాదు, నన్ను రక్షించువాడవు నీవే. ఇది నమ్మకం. ఈరోజు మన జీవితంలో పోరాడి బ్రతకాలి అనుకుంటే నువ్వు అపనమ్మకస్తుడివి. నేనేమి పోరాడను, ఆయనే చూసుకుంటాడు, ఆయనదే భారం, ఆయనే నడిపిస్తాడు, దేవుడే కార్యం చేస్తాడు. ఇది నమ్మకం. ఈరోజు భక్తి జీవితంలో నీ సామర్థ్యం మీద నువ్వు బ్రతుకుతున్నావంటే నువ్వు దేవుని మీద నమ్మకాన్ని కోల్పోయావని అర్థం. అందుకే మోషే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం ఇశ్రాయేలు మోషేని అడిగారు, సార్ మేము ఎలా బయటపడ్డాం, ఎలా మనం బయటికి వచ్చేసాం అని మా పిల్లలు అడిగితే ఏం చెప్పాలా అంటే 21వ వచనంలో మోషే అన్నాడు, దేవుని బాహుబలం, మా కత్తులు కాదు, మా సాధనాలు కాదు, మా యుద్ధాలు కాదు, ఎవరు?
నీవు
దేవుడు నడిపించాడు అని చెప్పమని మోషే తన ప్రజలకు వివరించాడు. అవును, ఇశ్రాయేలీల సామర్థ్యం కాదు, సామర్థ్యం అపనమ్మకానికి సూచన, దేవునిపై నమ్మకత్వం వారి విజయానికి సూచన. ఈరోజు మన జీవితంలో కూడా దీనిని మన జీవితాలకు ఇలా అన్వయించుకోవాలి. నీ పరిస్థితుల్లో నీవు నమ్మకంతో బ్రతకాలి, నమ్మకంతో జీవించాలి. లేదు నీ ప్రణాళికలు, నీ ఆలోచనలు, చాలాసార్లు మనకు అన్ని ప్లాన్లే ఉంటాయి. నేను ఇంత కూర్చుకోవాలి, ఇంత రాబట్టుకోవాలి, ఇంత చేతిలో పట్టుకోవాలి, ఈ పని చేయాలి, ఇవన్నీ కాదు. నమ్మకం ఆయన మీద పెట్టు. నీ సామర్థ్యాన్ని, నీ మేధస్సును పక్కన పెట్టు. ఒకవేళ అలా కాకుండా దేవుని మీద నమ్మకం కోల్పోయి నీ సామర్థ్యం మీదనే నీవు నమ్మకం పెట్టుకుంటే ఎక్కడొక చోట భంగపడతావు. చాలాసార్లు మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలను మనం ఎప్పుడూ దృష్టి పెడతాం, వాటి మీద నమ్మకం పెట్టుకుంటాం. మన తెలివితేటల మీద ఎక్కువ నమ్మకం, మన జ్ఞానం మీద మనకి ఎక్కువ నమ్మకం, మనం చేయగలమని మన మీద మనకే నమ్మకం కాదు. ఇది భక్తి జీవితంలో సరి అయింది కాదు. ఆయనను నమ్ముకోవడమే సరి అయింది. నీ సామర్థ్యం ఏమి చేయలేదు, ఆయన ఏమైనా చేయగలడు.